కొమ్మలపాటి శ్రీనివాసరావు గారు వారి జన్మదినాన్ని మానవత ఇక్కడ జరుపుకోవడం చాలా అభినందనీయం. వారు ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి అటు పేద విద్యార్థులకి రకరకాల స్కాలర్షిప్స్ ఇవ్వటం కానీ, వారికి కంప్యూటర్లు ఇవ్వటం కానీ, ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో వారికి మన రమేష్ గారు వచ్చి కేక్ కట్ చేసి అభినందన తెలియజేస్తారు.
పన్నెండా ఈరోజు ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మన మానవతా సంస్థ ద్వారా నిర్వహిస్తుంటే నిజంగా ఎంతో సంతోషంగానే ఉంది. కేఎస్ఆర్ గారి పుట్టినరోజు కోసము ప్లస్ మన మానవతా సంస్థ చేస్తున్నటువంటి అనిర్వచనీయమైన కార్యక్రమాల్ని కళ్ళారా చూడ్డానికి నిజంగా అదృష్టం అయితే ఉండాలి. కాబట్టి నేను కంపల్సరీగా ఈరోజు అటెండ్ అవ్వాలని వచ్చాను. ఇంకా ఈరోజు మనం మానవతా సంస్థ గురించి చెప్పుకున్నట్లయితే, చిన్నప్పటి నుంచి బాల్యం ఎలా ఉంటుంది, చిన్న 6 మంత్స్ నుంచి బేబీ పెరిగి పెద్దయి ఈరోజు ఒక వటవృక్షం లాగా మన మానవతా సంస్థ ఎదిగింది. ఫ్యూచర్ లో కూడా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ తీసుకుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. ఇంకొకటి కేఎస్ఆర్ గారి గురించి చెప్పినట్లయితే, తక్కువ కాలంలో ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఎన్నెన్నో కార్యక్రమాలు విద్యార్థులకే గాని, మళ్ళీ మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎంతో మందికి చేయూతనిచ్చి అసలు ప్రెసిడెంట్ అనే మాటకి నిదర్శనంగా ఆయన నిలుస్తున్నారు.
వేలు నీకు పుట్టినరోజు జేజేలు నీకు, సంతసములు కలుగు వేవేలు నీకు, చదువు ఆయువు కలిమి బలిమితో, చదువు ఆయువు కలిమి బలిమితో, దేవుడు దీవించేనో శుభము నీకు, పుట్టినరోజు జేజేలు నీకు, సంతసములు కలుగు వేవేలు నీకు.
మేము ఆయన్ని మానవతా ప్రెసిడెంట్గా సెలెక్ట్ చేయడానికి ఒక టీము 6 మంత్స్ టైం తీసుకుని ఆయన గురించి బాగా, ఆయన అయితే మానవతా సంస్థని బాగా అభివృద్ధిలోకి తీసుకొస్తారు, మంచి యువకుడిలాగా పనిచేస్తున్నారు, సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని ఇలా ఆయన గురించి ఎంతో మంది చెప్తే మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవల్ని బాగా పెరిగేలాగా సమాజంలో ఉన్నటువంటి కష్టాల్లో ఆపదలో ఉన్న వాళ్ళందరికీ ఆయన ఆధ్వర్యంలో సంస్థ అభివృద్ధి బాగా చెందుతుందని అందరూ ఆశించి వారిని ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. అలాగే ఆయన హయాంలో ఆయన ఒక్క జిల్లా ఈ మన మానవతా ప్రెసిడెంట్ గుంటూరు శాఖే కాదు, జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఆయన సేవలు ఉపయోగపడేలాగా ఆయన సేవలు బ్లెస్సింగ్స్ చెప్తూ ఆశీర్వదిస్తూ, మరియు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతోటి యాక్టివ్గా ఇలాగే కుర్రాళ్లాగా ఎప్పటికీ ఉండాలని, వాళ్ళ కుటుంబ సభ్యులతోటి అందరితో బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, చైర్మన్లు అందరికీ పేరు పేరున ప్రతి అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచ శాంతి దినోత్సవం మరియు గురజాడ అప్పారావు గారి 163వ జయంతి సందర్భం, నా బర్త్డే సందర్భంగా నా మిత్రుడైనటువంటి కొంతమంది వ్యక్తులతోటి విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి వజ్జ అనూష అనే అమ్మాయికి ఒక ల్యాప్టాప్ని ఇవ్వదలిచాము. మరియు మున్సిపల్ స్కూల్కి మా బావగారు అయినటువంటి ఆర్టీసీ చైర్మన్ గా చేసి ఆయన చనిపోయారు. ఆయన జ్ఞాపకార్థం మా అక్కయ్య యార్లగడ్డ అంజనాదేవి గారు ఆమె సౌజన్యంతో మరియు కొంతమంది మిత్రుల సౌజన్యంతో డిజిటల్ క్లాసుల కోసం ఎల్ఈడి టీవీ ఒకటి విద్యాభివృద్ధి కోసం ఈ కార్యక్రమాలు అందజేయడానికి జరుగుతుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి సభ్యుడికి, మానవతా సభ్యులకి, ముఖ్యంగా మహిళామణులు, మహిళలే దేశానికి వెన్నెముక. వాళ్ళందరూ కూడా రావటం నాకు చాలా ఈ ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి వ్యక్తికి పేరు పేరున శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. తిరుపతి రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే ఈ మేనేజర్ గారు సాయి కిరణ్, అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
సంస్థ తరపున సభ్యులందరూ కేఎస్ఆర్ 60వ జన్మదిన సభలో పాల్గొనటం చాలా ఆనందదాయకం.